Hi bro,
అలా ఇప్పుడు ఎలక్షన్ ఏపీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ ప్రభుత్వం అధికారంలో వస్తుంది అనుకుంటున్నారు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్న.
ఎందువల్ల టీడీపీ జనసేన వద్దనుకుంటున్నారు?
టీడీపీ జనసేన, జనసేన అంటే మనం యుద్ధంలో గెలుస్తున్నాం అంటే మనం గెలవాలని పోరాడాలన్న, పక్కోడు ఓడిపోవాలని ఎప్పుడు గెలవ పోరాడకూడదు. పవన్ కళ్యాణ్ గారు తన సొంతంగా పోటీ చేస్తే నేను కూడా ఒక కాపు సామాజిక వర్గంగా అతనికి మద్దతు ఇద్దును. సొంతంగా పోటీ చేస్తే అతను జగన్ ఈసారి ఓడిపించాలి అన్న తపంతోనే వెళ్తున్నారు, కానీ అతను గెలవాలని ఉద్దేశంతో వెళ్ళట్లేదు. ఆ ఉద్దేశం నాకు నచ్చట్లేదు.
కానీ జగన్ గారు ఎలాంటి డెవలప్మెంట్ లేదు, సో అందువల్ల అందరూ కలిసి కలిసి వెళ్తున్నాం అంటున్నారు కదా.
డెవలప్మెంట్ ఏ రాష్ట్రంలో కనిపించిందన్న? ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్ర మన సపరేట్ అయినా మనకి లో బడ్జెట్తో వచ్చింది, అంటే అప్పులతోనే వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు కొంత అప్పులు చేశారు, ఆ అప్పులు వడ్డీలు కడుతున్నారు. దాంట్లో రెండు సంవత్సరాలు కరోనా సంక్షోభంలో ఉంది, మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల్లో ఒక సంవత్సరం ఈ పార్టీలని గొడవలని ఇదని కొట్టుకోండి, ఇంకో రెండు సంవత్సరాలు డెవలప్మెంట్ ఎక్కడ కనిపిస్తుంది? అతనికి ఇంకో ఐదు సంవత్సరాలు అవకాశం ఇస్తే అప్పటికి డెవలప్మెంట్ చేయకపోతే అతని దాన్ని మనం ఎందొచ్చు. అతనికి ఇచ్చింది రెండేళ్ళ పాలన, రెండేళ్ళ పాలనలో గట్టిగా కొడితే మనం రెండేళ్ళ పాలన ఇచ్చాం. రెండేళ్ళ పాలనలో డెవలప్మెంట్ సంక్షేమం రెండు ఎక్కడ కనిపిస్తే ఒకటి కనిపించింది, ఇంకోటి కనిపించేసరికి సమయం పడుతుంది.
అలాగే జగన్ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరి మధ్య తేడా ఏంటంటారండి?
చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ అండి, ఒక మనిషిగా అనుకోవచ్చు, కానీ కానీ అతను కార్యకర్తలు దొంగనా కొడుకులండి. అతను మంచి అతనే, అతని కార్యకర్తలు ఇప్పుడు దోచుకుందామని వేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు. జగన్మోహన్ రెడ్డి ఎలాగుంటాడో కింద స్థాయి అసలు కార్యకర్త చేయికి అధికారం కూడా అందనివ్వట్లేదు. వ్యవస్థ అక్కడ నుంచి ఏర్పరిచింది డైరెక్ట్గా ప్రజలకు వెళ్తుందా లేదా ఒకటే చూస్తున్నారు. మధ్యలో ఇక ఈ దళారీధనం పెట్టింది జన చంద్రబాబు నాయుడు గారు ఒక జన్మభూమి కమిటీలని అదని ఇదని పెట్టి మధ్యలో దళారీ వ్యవస్థని ఏర్పాటు చేసింది చంద్రబాబు నాయుడు గారు. అతను విజనరీ ప్రకారం వెళ్తే ఈ రోజుకి ఆయన సీఎంగా ఉండరు. అతను ఆ చేసిన తప్పే జగన్మోహన్ రెడ్డి గారు చేయకుండా డైరెక్ట్గా ప్రజల వద్దకే ఇచ్చిన రిజల్ట్ వెళ్ళకుండా వెళ్తున్నారు. అతను ఒకప్పుడు ఒక పెన్షన్ మీకు రెండు వేలు తీసుకోవాలంటే ఆ లోకల్ ఉన్నోడికి ఒక ఇరవై రూపాయలు కమిషన్ ఇవ్వాలి. ఈరోజు ఆ పని లేరు, డైరెక్ట్గా నీకు రెండు వేల రూపాయలు రూపాయి లేకుండా వెళ్తుంది. ఒకరి దగ్గర ఇరవై రూపాయలు అంటే మీరు చీప్గా అనుకోవచ్చు, పది మంది దగ్గర ఇరవై రూపాయలు ఎంత, వంద మంది దగ్గర ఎంత? వైసీపీ నూట ఇరవై నుంచి నూట ముప్పై మధ్యలో వస్తాయండి వైసీపీకి అయితే.
ఓకే, సో మళ్ళీ జగన్ గారినే సీఎం చేయాలనుకుంటున్నారు.
మళ్ళీ జగన్ గారిని సీఎం చేస్తారు ప్రజలు అని నేను అనుకుంటున్నాను. ప్రజల అభిప్రాయం ఎలాగుందో నాకైతే తెలియదు. నేనైతే జగన్ జగన్ గారు వస్తేనే బాగుంటుంది, వస్తారని కూడా అనుకుంటున్నాను.
Thank you.
Thanks అన్న.
హాయ్ అండి.
హాయ్.
సో ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ ప్రభుత్వం అధికారంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి?
అవును, అబ్జల్యూట్లీ జగన్మోహన్ రెడ్డి.
ఎందువల్లండి?
ఇప్పుడు ఎగ్జాంపుల్ తెలంగాణలో చూసుకుందాం. ఎక్కడ చూసినా కానీ ఏమంటున్నారు, ఇప్పుడు తెలంగాణలో వస్తే మాకు వంద సీట్లు వస్తాయి, మాకు డెబ్బై పైన వస్తాయి. కానీ ఒక్క దేశంలో ఎక్కడ లేని కాడ ఒక ఆంధ్రాలోనే నూట డెబ్బై ఐదు టార్గెట్ పెట్టుకున్నాడు. కావాలనుకుంటే సీట్లు వంద సీట్లు సరిపోతాయి, మేబీ వంద నైంటీ ప్లస్ సరిపోతాయి కదా. కానీ ఆయన టార్గెటే వన్ సెవెంటీ ఫైవ్, అది కూడా ఎంపీ సీట్లు ఇరవై ఐదుకి ఇరవై ఐదు. ఏ సభలో చూసినా కానీ సింగిల్గా వెళ్తున్నాడు, సింగిల్గా మాట్లాడుతున్నాడు.
కానీ అదే ఇప్పుడు అతని వైపే ఒకవైపు ఉన్నాడు, రిమైనింగ్ కూటమి భాష అని ఒకటి అవుతున్నాయి కదా, దాని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు ఎన్ని ఏ వై ఏ వైపు ఉన్నా ఇప్పుడు ఒకసారి మీరు తెలంగాణలో చూడండి, ఒక హైదరాబాద్లో మాత్రమే టీఆర్ఎస్ వచ్చింది, బీఆర్ఎస్ వచ్చింది సారీ. మిగిలిన మీరు ప్రజలలోకి వెళ్ళి చూడండి ఎక్కడైనా కానీ తెలంగాణలో ఎన్ని చోట్ల అంటే గ్రామాలలో మొత్తం గ్రౌండ్ లెవెల్లో పడిపోయింది. ఇక్కడ మనము ఆంధ్రలోకి వెళ్ళి చూస్తే మాత్రం అక్కడ ఏంది ఒక అమరావతి రైతులు మాత్రమే గొడవలు చేస్తున్నారు, రాజధాని ఇంకా స్పష్టం లేదు, అది లేదు, అది కూడా ఎల్లో మీడియా ప్రచారం అంతే. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినా కానీ దానిలో సగం కట్ చేసి సగం ఎల్లో మీడియా ప్రచారం చేస్తుంది, పూర్తిగా ఇవ్వడం లేదు. జనాలలో కూడా అర్థమైపోయింది, మైనారిటీ కానీ బలు బలహీన వర్గాలు లైక్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఇలా అయినా కానీ అండ్ గ్రామాల్లో ఉండే ప్రతి ఒక్కరు దాదాపు ఇప్పుడు మొన్న టీడీపీ నుంచి వెళ్ళి కూడా చంద్రబాబు నాయుడు ఏమన్నారు, మీకు కూడా హైదరాబాద్ తెలంగాణలో బస్సులు ఫ్రీ ఇస్తాను. అక్కడ ఆయనే ప్రతి ఆటో డ్రైవర్కు పదివేలు సంథింగ్ ఇస్తున్నారు. ఆటో డ్రైవర్ ఫ్యామిలీకి అండగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఆయన టీడీపీ టీడీపీ ఇతను ఏమన్నాడు, బస్సులు ఫ్రీ అంటే రేపు ఆటో వాళ్ళకు కష్టమే కదా. ఇక్కడనే చూస్తున్నాం మన ఆటో వాళ్ళు ఆటో వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుందో మహిళలకు ఫ్రీ ఇవ్వడం వల్ల. మొన్న గత నలభై రోజుల్లోనే దాదాపు ఐదు వందల కోట్లేమో గవర్నమెంట్ లాస్ అయింది. మహిళలు అయితే అడగలేదు కదా మాకు బస్సులు బస్సులు ఫ్రీ ఇవ్వాలని. సో అక్కడ గవర్నమెంట్ చూసుకుంటే కంపల్సరీ జగన్మోహన్ రెడ్డి ఫామ్ చేస్తాడు.
కానీ షర్మిల గారు కాంగ్రెస్లో జాయిన్ అయ్యి అన్నపైన విమర్శలు చేస్తున్నారు కదా.
షర్మిల గారు కాంగ్రెస్లోకి వెళ్ళింది ఎందుకు వెళ్ళారు తెలుసా? ఆమె కాంగ్రెస్లోకి వెళ్ళింది కాబట్టి కాంగ్రెస్లో ఉంటుంది. ఆమె డైలాగులు ఇట్లే ఉంటాయి. ఏది ఆడపిల్ల అని ఎందుకు అంటారో తెలుసా? ఆడపిల్ల కాబట్టి ఆడపిల్ల. ఆమె యాక్చువల్గా కౌంట్లే లేదు కాంగ్రెస్ లాగా, కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ స్టేట్ డివైడ్ అయిపోయిన తర్వాత జనాల్లో కాంగ్రెస్ ఆంధ్రాలో అయితే ఆల్మోస్ట్ కాంగ్రెస్ పడిపోయింది. అక్కడ ఉంటే T D P versus Y S R C P Jaganmohan Reddy, T D P plus Janasena B J P కలిసి ఈక్వల్ టు వైఎస్ఆర్సీపీ.
అలాగే రెండు వేల యాభై ఒకటిలో నూట యాభై ఒక సీట్లు వచ్చాయి వైసీపీకి, టీడీపీకి ఇరవై మూడు సీట్లు.
సారీ సారీ రెండు వేల యా నూట యాభై ఒకటి
సారీ, పంతొమ్మిదిలో వైసీపీకి నూట యాభై ఒక సీట్లు వచ్చాయి, టీడీపీకి ఇరవై మూడు సీట్లు వచ్చాయి. ఈసారి ఎలా రాబోతున్నాయండి?
హండ్రెడ్కి two hundred percent one fifteen seats అయితే పక్క, వన్ వన్ ఫైవ్
సీట్లు అయితే తగ్గొచ్చు కానీ అధికారం అయితే జగన్దే అంటారు.
అధికారం జగనే. ఒకసారి నూట పదిహేను సీట్లు వచ్చినాయా తర్వాత వాళ్ళు కూడా ఇళ్ళకి జంప్ చేస్తారు. లాస్ట్ టైం జంప్ చేస్తా అని చూసిన వాళ్ళని కూడా తీసుకోలేదు, ఎందుకంటే న్యాయంగా ఉన్నాడు, న్యాయంగా మాట్లాడిండు. ఇప్పుడు కూడా చూశారు మీరు, దాదాపు ఎమ్మెల్యేలు సిట్టింగ్ ఎమ్మెల్యేలు చాలామంది చేంజ్ చేస్తున్నారు. అంటే ఇంకా మొత్తము కాలేదు, ప్రజెంట్ అయితే మనం చూస్తున్నాము కొంతమంది చేంజ్ చేశారు. ఆయనకు ఈ ఎమ్మెల్యేకి ఇవ్వాలి పర్టికులర్గా ఇట్లా లేదు. మొన్న వచ్చి కూడా కేసీఆర్తో మాట్లాడింది మేబీ అందుకే కావచ్చు, అసలు ఎందుకు ఇట్లా జరిగింది ఏంటి జరిగింది అది తెలుసుకొని సిట్టింగ్ ఎమ్మెల్యే ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేకి నమ్ముకొని జగన్ మన కేసీఆర్ గారు ఓడిపోయారు. అంటే హైదరాబాద్ ఒకటి డెవలపింగ్గా చూసుకుంటే సరిపోదు కదా, పల్లెటూర్లలో కూడా వెళ్ళాలి, అక్కడ సీటు కూడా మనకి ఇంపార్టెంటే కదా. జగన్మోహన్ రెడ్డి అయితే కంపల్సరీ గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి ఉన్నారు
సో అయితే మళ్ళీ జగనే రావాలంటారు.
Hundred percent.
Thanks.